స్వీటీ, నాన్న, అమ్మ, అక్క, అమ్మమ్మ, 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 స్వీటీ, తాత, అమ్మమ్మ. ఒరే ఏమైందిరా? అమ్మమ్మ చెప్పవా? ఎందుకు? ఏమైంది? సరే, నాని, నాని, అత్త, పాప, బాబాయ్, బాయ్ కదరా, బాబాయ్. స్వీటీ ఏమైంది? పడిపోయిందా? ఇస్తానే. పిన్ని చెప్పు, పిన్ని. బాబు, బాబు, పెద్దమ్మ, స్వీటీ, పెద్దమ్మ, పెద్దమ్మ చెప్పురా, పెద్దమ్మ, అక్క, అక్క, అక్క పిలు, అక్క, అక్క. నువ్వు అమ్మ ఎలా తింటావు అమ్మా? నీకు పాటలు వచ్చా? పాడు. ఒరే పాటలా బాబా, ఏం పాటలు రావి? సరిగ్గా పాడమ్మా, మంచిగా పాడు పాటలు. అరే ఏమైందిరా? ఏంటి ఏమైంది స్వీటీ? ఏమైంది దిగేస్తున్నా? సరే బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్. కిసి పెట్టు స్వీటీ, కిస్ పెట్టు కన్నా, పెట్టమ్మా, కిస్ పెట్టు స్వీటీ, కిస్ పెట్టరా, కిస్ పెట్టు. బాయ్ చెప్పు అయితే ఫ్యాన్స్కి బాయ్ చెప్పు.